హాయ్, జానకి రాముడు మంచి సాంగ్స్ ఉన్నాయి దీంట్లో. ఒక song పాడతాను. ఆ తన తన నానా, ఆ తన తన నానా, నా గుండె సుతిలోనా, నా గుండె లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మల. నా గుండె సుతిలోనా, నా గొంతు లయలోనా, ఆడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మల. నా గొంతు సుతిలోనా, నా గుండె లయలోనా. ఒక మాట పది మాటలై అది పాట కావాలని, ఒక జన్మ పది జన్మలై అనుబంధమవ్వాలని, అన్నిట ఒక మమతే పండాలని, అది దండలు దారమై ఉండాలని, అన్నిట ఒక మమతే పండాలని, అది దండలు దారమై ఉండాలని, కడలిలో అలలుగా కడలేని కలలుగా నిలిచిపోవాలని, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మల. నా గొంతు సుతిలోనా, నా గుండె లయలోనా. ప్రతిరోజు నువ్వు సూర్యుడై నన్ను నిదురలేపాలని, ప్రతిరేయి పసిపాపనై నీ ఒడిని చేరాలని, కోరికి ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని, కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని, వలపులే రెక్కలుగా వెలుగులే దిక్కులుగా ఎగిరిపోవాలని, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మల. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా. పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మల. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా. లా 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 లా.